జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని మనం ఏ విధంగా చూడొచ్చు? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ వ్యాఖ్యల వెనకున్నటువంటి అర్థమేంటి? నిజంగా మీ మీద కక్ష సాధింపు చర్యలతోటి కేసులు నమోదు చేస్తున్నారా? గతంలో మీరు చేసినటువంటి కేసులు ఏమనాలి?
రాజుగారు, ముందుగా ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు, గుడ్ మార్నింగ్. ఎందుకంటే అందరికి నేనే సమాధానం చెప్పాలి కాబట్టి దయచేసి మీరు అడగండి ఎనీ క్వశ్చన్, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. నేను చెప్పిన తర్వాత మీరు అడగండి అని రిక్వెస్ట్. అది ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్ లో కొన్ని రిమార్క్స్ మాట్లాడారు కాబట్టి మీ మీ దాన్ని కూడా ప్రస్తావిస్తూ నేను మాట్లాడాలి. ఇప్పుడు మీరు కొంతమంది మీద కేసులు పెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, వైఎస్ఆర్ Congress. సార్ నా వాయిస్ వినపడుతుందా? రాజుగారు నా వాయిస్ వినపడుతుందా?
వినిపిస్తుంది, మాట్లాడండి మాట్లాడండి. యా
యా తెలుగుదే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏదో సమ్ వందలో వేలో ఏదో నెంబర్ చెప్పారు కాబట్టి వీళ్ళందరి మీద కేసులు పెట్టారు ఆ వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు కూడా పెడుతున్నారు అన్నారు. అంటే దానిలో భాగంగానే వాళ్ళు కూడా పెడుతున్నారు అనేది వాళ్ళు చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద కొంతమంది మీద కేసులు నమోదైనాయి కాబట్టి దానిలో భాగంగానే వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద కూడా కక్షపూరితంగానే మేము కేసులు పెడుతున్నాం అనేది వాళ్ళు ఒప్పుకోదలిచారు. Point number one. Point number two, మేము ఇప్పుడు అమ్మ ఒడి రావటం లేదు, నాన్న బుడ్డి మాత్రం అందుతుంది అంటే కేసులు పెట్టారు కదా వాళ్ళు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ప్యారడీ మాట్లాడితే కేసులు పెట్టారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రైతులకు సంబంధించి ఒక పోస్ట్ పెడితే, ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు మీద మాట్లాడుతూ పోస్ట్ పెడితే మనం రెండు వేల ఇరవై నాలుగులో అరెస్ట్ చేశారు. మీరన్న పోసాని కృష్ణమురళి గారి మీద నమోదైనటువంటి కేసు ఎప్పుడుది? రెండు వేల పదిహేడులో నంది అవార్డులు కమ్మ అవార్డులు అన్నాడని Janasena నాయకుడు మనీకి మా నో బా వాలు బాగా దెబ్బతినిపోయి ఎనిమిది సంవత్సరాలుగా దెబ్బతిని దెబ్బతిని ఆ రోజు రాత్రి బాగా దెబ్బతిని వెళ్ళి కేసు పెట్టాడు. సో ఇవన్నీ క్లియర్ గా మీ కళ్ళ ముందే కనపడినటువంటి కదా. రెండు క్లియర్ గా మేము ఇప్పుడు ఈ పదకొండు నెలల కాలంలో మా Y S R Congress party social media కానీ లేదంటే నాయకుల మీద కానీ ఎనిమిది వందలకు పైగా కేసులు నమోదైనాయి. మొన్న ఒక్క రాప్తాడులోనే డెబ్బై కేసులు నమోదు, డెబ్బై మంది మీద కేసులు పెట్టారు. రాప్తాడులో ఏదైతే హెలికాప్టర్ దానికి సంబంధించినటువంటి దాంట్లో వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులే కుట్ర అని చెప్పి డెబ్బై నాలుగు మంది మీద ఇంకా పెంచుతారు వాళ్ళు. సో కేసులు పెట్టినటువంటి పరిస్థితి. ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద మేము ఏదో కేసు పెట్టాం హత్యాయత్నం అన్నారు, పోలీసు కన్ను పోయిందండి. చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టి అదిగో ఆ పోలీసులను వదలొద్దు దాడి చేయండి అని చెప్పి స్వయంగా చెప్పినటువంటి సందర్భంలో ఓ పోలీసుకి కన్ను పోయింది. అది మన అనలిస్ట్ గారు కూడా గమనించమని చెప్తున్నా. రెండోది, తెలుగు మా ప్రభుత్వంలో వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పడ్డాయి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్లారనేటటువంటి దాని మీద వైఎస్ఆర్ Congress పార్టీ సానుభూతి పరుల మీద కేసు నమోదైంది. ఆల్రెడీ రిమాండ్కి వెళ్లారు, దాదాపు పది రోజులు పదకొండు రోజులు ఉండి మళ్ళీ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాం. ఎందుకు ఎవరు తప్పు చేసినా కేసులు పెడతాం, దాంట్లో తప్పేముంది? తెలుగుదేశం వాళ్ళు తప్పు చేశారా వైఎస్ఆర్సీపీ తప్పు చేశారా లేదు కదా, ప్రభుత్వం తన పని చేసుకున్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ విధమైనటువంటి దూరం లేదు నేను అంటున్నాను.
అంతే, ఇప్పుడు TDP కూడా అంతే, తప్పు చేసిన వాళ్ళందరి మీద మీరు చెప్పినట్టే తప్పు చేసిన వాళ్ళ మీద కేసు పెడుతుంది.
సార్, మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే దాడికి వెళ్ళారో వైఎస్ఆర్సీపీ సానుభూతి పార్టీ వాళ్ళ మీద కూడా కేసు పెట్టామంటున్నారు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు కదా. స్వయంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓపెన్ గానే సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్తున్నాడు, అధికారులకు చెప్తున్నాడు, మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎవరికి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ పనులు చేయొద్దని చెప్పి. మరి ఇంకా ఆ విధమైనటువంటి ధోరణి ఉంటే ఎట్లా ఉంటుంది? వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి అనేక నాయకుల ఇళ్లను ధ్వంసం చేశారు వాళ్ళు అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే. ఈ విధమైనటువంటి మనల్ని చూసాం. మీ Prime9 లో కూడా వేశారు కదా విజువల్స్. రెండు రిమాండ్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఓకే ఓకే అది తీసుకున్నారు అన్నట్టుగా ఇందాక మాట్లాడారు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా రిమాండ్ యాక్సెప్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైలుకి వెళ్ళారు. అంటే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్టు అందరూ ఒప్పుకుందాం కదా, మనం ఒప్పుకోవాల్సిందే కదా. దానికి దానికి మనం బేస్ లో మాట్లాడితే ఒకటి నేను క్లియర్ గా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇందాక అన్న మాట్లాడి ఇది మంచి సాంప్రదాయం కాదు అని చెప్పి అనలిస్ట్ గారు మాట్లాడారు. డెఫినెట్లీ ఆయన మాట నేను స్వాగతిస్తున్నా. స్వాగతిస్తూనే అన్నప్పుడు నేను ఇప్పుడు అనలిస్ట్ గారు ఉన్నారు, అనలిస్ట్ గారికి నాకు మధ్య ఇద్దరికి ఇద్దరి మధ్య ఒక గొడవలాట అయ్యి నేను ఆయన మీద తిరగబడ్డా అనుకోండి, ఆయన కూడా నా మీద తిరగబడతాడుగా. లేదా ఆయన నా మీద తిరగబడితే నేను చూస్తా కూర్చోవాలంటే ఎట్లా? అది కుదరదు కదా, అది సాంప్రదాయం కాదు కదా. అంటే కొడితే కొట్టి చేసుకోవాలి తప్ప మీరు ఎదురు మాట్లాడకూడదు, మళ్ళీ మీరు ఎదురు కేసులు పెట్టకూడదు, రేపు అధికారంలోకి వచ్చినాకైనా మీరు నోరు మూసుకొని కూర్చోవాలంటే అలా కుదరదు కదా అంటున్నాను. రెండు, ప్రైవేట్ కేసులు సంబంధించి ఎస్ న్యాయస్థానాల్లో ప్రైవేట్ కేసులు వేసామన్నా ఆల్రెడీ, ఇంకొంతమందికి ఆల్రెడీ లిస్ట్ ఉంది, వాళ్ళు కూడా వేస్తా ఉన్నాం ప్రైవేట్ కేసులు. ఇప్పుడే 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 వదలం, అధికారంలోకి వచ్చేదాకా కాదు. ఎవరైతే వైఎస్ఆర్ Congress పార్టీ మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారో ఆ పోలీసులకి చెప్తా ఉన్నాం. అందరు పోలీసులు కాదు, పోలీసుల్లో చాలా మంచి వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చెప్పినా కూడా వాళ్ళు వినకుండా లేదు ఇది తప్పండి, మా డ్యూటీలు మేము కరెక్ట్ గా చేస్తామని చెప్పి ఎదురు తిరుగుతున్న పోలీసులు కూడా ఉన్నారు. సో వాళ్ళని ఎవరు అబ్జెక్ట్ చేయట్లేదు. నీతిగా నిజాయితీగా ఉన్న పోలీసులు ఎవరు
ఖచ్చితంగా గవర్నమెంట్ చాలా మంది ఉన్నారు.
చొక్కా వేసుకొని తెలుగుదేశం పార్టీకి తొత్తుల్లాగా పనిచేస్తున్నటువంటి పోలీసుల మీద మాట్లాడుతుంది. సినిమా చూపిస్తామని ఖచ్చితంగా చూపిస్తాం. చూస్తూ ఊరుకుంటారా ఏంటి వాళ్ళు ఏం చేసినా కూడా? మొన్నటికి మనం చూస్తే దళిత మహిళా ఎంపీటీసీ కంతేరులో తెల్లారగట్ట మూడింటికి వెళ్ళారండి ఇరవై మంది పోలీసులు. ఇరవై మంది పోలీసులు వెళ్ళి ఆ నైటీలో ఉంటే చీర మార్చుకొని వస్తానని ఒప్పుకోలే, కారులో మార్చుకో చీర అన్నారు. అంత అంత బలిసి కొట్టుకుంటున్నారా పోలీసులు? ఇదా అండి చీర కారులో మార్చుకుంటారా? ఇలాంటి వాళ్ళు మేము చూస్తూ ఊరుకోవాలా? ఇలా ఏం చేస్తారో చూస్తూ ఊరుకోవాలి. ఇందాక ఆయన తెలుగుదేశం ప్రతినిధి నా మాట్లాడుతూ సజ్జా అజయ్ సజ్జా అజయ్ గారు నన్ను అన్నాడు, వెంకటరెడ్డి ఇన్ని మాట్లాడుతున్నాడు, మరి వెంకటరెడ్డి మీద కేసులు పెట్టలేదా అని. అఫీషియల్ గా రెండు, అన్అఫీషియల్ గా ఉన్నాయో లేదో తెలియదు నాకు, నాకు తెలిసి రెండు. ఏడో నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చింది, జూన్ నాలుగు రిజల్ట్ వచ్చింది.
జూన్ నాలుగు రిజల్ట్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే జూన్ ఏడు నా మీద కేసు పెట్టారు. తొమ్మిదో తారీఖు పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చారు. తర్వాత నేను వెళ్ళి స్టేషన్ బెయిల్ వచ్చింది. ఎందుకంటే అది సోషల్ మీడియా కేసు కాబట్టి ఏడు సంవత్సరాల లోపుది కాబట్టి బెయిల్ వచ్చింది. అదే త్రిబుల్ వన్ బిఎన్ఎస్ ఇప్పుడు అయితే త్రిబుల్ వన్ బిఎన్ఎస్ కొత్త పెడుతున్నారు, అది పెడితే బెయిల్ కూడా వచ్చేటటువంటి అంశం లేదు. రామగిరి ఎస్ఐ తెలుగుదేశం పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడని నేను సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడానని చెప్పి దాన్ని మా వైఎస్ఆర్ Congress పార్టీ అఫీషియల్ పేజ్ లో పోస్ట్ చేశారని చెప్పి దాని మీద నాకు రామగిరి ఎస్ఐ నా మీద కంప్లైంట్ ఇస్తే అదొక కేసు ఉంది. ఏది సుధాకర్ యాదవ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఉన్న ఫోటోల్ని ఆయన తెలుగుదేశం పార్టీ టికెట్ ట్రై చేసిన పేపర్ లో వచ్చిన క్లిప్పింగ్లు నేను మాట్లాడానని చెప్పి నా మీద మరి కొంతమంది మీద కేసులు పెట్టారు. ఏది రెండు నాకు తెలుసు రెండు కేసులు తెలియని ఇంకా కంప్లైంట్లు ఇచ్చిన అరెస్ట్ చేసినప్పుడు పెడతారు కాబట్టి దానికి ప్రిపేర్ అయి ఉన్నాం. దాని గురించి పెద్దగా డిస్కషన్ కాదు. ఒకటి ఇందాక చెప్తుంటే ఆయన నందిగం సురేష్ గారు ఏదో కేసు పెట్టారు పువ్వు ఇవ్వటానికి వెళ్తా అని. నేను కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పువ్వు ఇవ్వటానికి వెళ్తాను సార్, నేను వైఎస్ఆర్ Congress పార్టీ అడ్డుకోరు నన్ను, అడ్డుకోరా చెప్పండి. నేను తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరకు నేను వైఎస్ఆర్సీపీ నాయకుడిగా నేను వెళ్తే ఏమనుకుంటారు, దాడి చేయడానికే పోతున్నా అనుకుంటారు.